Ratan Tata ఆడంబరాలకు దూరంగా సాధారణ జీవితాన్ని కోరుకున్న వ్యక్తి కథ ఇది. Hi friends, Kick Media YouTube ఛానల్కు స్వాగతం. ఒంటరిగా ప్రయాణించే విఐపి Ratan Tata మాత్రమే. కథనం పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇండియన్ ఎయిర్లైన్స్ ఉద్యోగులతో ఒక అద్భుతమైన సర్వే చేశారు. ఢిల్లీ నుంచి ముంబైకి విమానంలో ప్రయాణిస్తున్న సమయంలో మిమ్మల్ని అత్యంత ఎక్కువగా ప్రభావితం చేసిన ఒక ప్రయాణికుడి గురించి చెప్పండి అన్నారు. అప్పుడు అత్యధిక ఓట్లు రతన్ టాటాకు లభించాయి. కారణమేంటో తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడు విఐపీల్లో ఆయన ఒక్కరు మాత్రమే ఒంటరిగా ప్రయాణించేవారని తెలిసింది. అంటే తన బ్యాగ్ తీసుకెళ్లడానికి, ఫైలు పట్టుకోవడానికి రతన్ టాటాకు అసిస్టెంట్లు ఎవరు ఉండేవారు కాదు. విమానంలో ఆయన నిశ్శబ్దంగా తన పని తాను చేసుకుంటూ ఉండేవారు. ఆ సమయంలో తక్కువ చక్కెర వేసిన ఒక బ్లాక్ కాఫీ తాగడం ఆయనకు అలవాటు. తాను అడిగినట్టుగా కాఫీ ఇవ్వలేదని ఆయన ఎప్పుడూ ఫ్లైట్ అటెండెంట్లపై కోప్పడలేదు. Ratan Tata సాదాసీదా జీవితంలో ఇలాంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. Tata Sons చీఫ్గా ఉన్నప్పుడు ఆయన జేఆర్డి టాటా గదిలో కూర్చోలేదు. ఆయన కూర్చోవడానికి సాధారణంగా ఉండే ఒక చిన్న గదిని నిర్మించారు. ఆయన ఎవరైనా జూనియర్లతో మాట్లాడుతున్నప్పుడు ఆ సమయంలో సీనియర్ అధికారి వస్తే ఆయన కాసేపు ఆగిరండి అని ఆ సీనియర్ అధికారికి చెప్పేవారు. ఆయన దగ్గర రెండు జర్మన్ షెపర్డ్స్ డాగ్స్ ఉండేవి. వాటి పేర్లు టీటో, టాంగో. అవంటే ఆయనకు చాలా ఇష్టమని Tata Group మీద గిరీష్ కుబేర్ రాసిన పుస్తకం the Tatas how a family build a business and a నేషనల్లో వివరించారు. ఆ డాగ్స్తో పాటు Ratan Tata తరచూ బాంబే హౌస్, Tata Group ప్రధాన కార్యాలయం లాబీలో తిరుగుతూ కనిపించేవారు. ఆ సమయంలో ముందే అపాయింట్మెంట్ తీసుకుంటే తప్ప ఎవరినైనా ఆయన్ను కలవడానికి అక్కడికి అనుమతించేవారు కాదు. కుక్క ఆరోగ్యం బాలేనప్పుడు ప్రముఖ వ్యాపారవేత్త, రచయిత సుహైల్ సేత్ ఒక ఘటన గురించి వివరించారు. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఆరున బ్రిటన్ ప్రిన్స్ చార్లెస్ బకింగ్హామ్ ప్యాలెస్లో రతన్ టాటాకు Rockefeller Foundation life time achievement అవార్డును ఇవ్వాల్సి ఉంది. కానీ వేడుకకు కొన్ని గంటల ముందు తాను అక్కడికి రాలేనని, ఎందుకంటే తన కుక్క టీటోకు హఠాత్తుగా జబ్బు చేసిందని ఆ కార్యక్రమ నిర్వాహకులకు సమాచారం ఇచ్చారు రతన్ టాటా. ప్రిన్స్ చార్లెస్కు ఆ విషయం చెప్పగానే ఆయన "That's a man, that is the man Ratan is" అన్నారు. ఆడంబరాలకు దూరం, ఏకాంతమంటే ఇష్టం. జేఆర్డి టాటా లాగే రతన్ టాటా సమయపాలనకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చేవారు. ఆయన సరిగ్గా సాయంత్రం ఆరున్నర గంటలకు తన ఆఫీస్ నుంచి వెళ్ళిపోయేవారు. ఆఫీస్కు సంబంధించిన పని కోసం ఎవరైనా తనను ఇంట్లో కలవాలనుకుంటే ఆయన చిరాకు పడేవారు. ఇంట్లో ఏకాంతంగా ఫైళ్లు, ఇతర పత్రాలు చదువుతుండేవారు. ఆయన ముంబైలో ఉన్నప్పుడు వారాంతాల్లో అలీబాగ్లోని తన ఫామ్ హౌస్లో గడిపేవారు. ఆ సమయంలో ఆయనతో కుక్కలు తప్ప ఇంకెవరూ ఉండేవారు కాదు. ఆయనకు ప్రయాణాలు చేయడం, ప్రసంగాలు చేయడం లాంటివి పెద్దగా నచ్చేవి కాదు. ఆడంబరాలంటే ఆయనకు చిరాకు. చిన్నప్పుడు కుటుంబం రోల్స్ రాయల్స్ కారులో ఆయన్ను స్కూల్ దగ్గరికి దింపే సమయంలో ఆయనకు అసౌకర్యంగా అనిపించేది. ఆయనకున్న మొండి స్వభావం తన కుటుంబంలోనే ఉందని, జేఆర్డి ఆయన తండ్రి నావల్ టాటాల నుంచి అది రతన్కు వారసత్వంగా వచ్చిందని రతన్ టాటాను దగ్గరగా చూసిన వారు చెబుతుంటారు. మీరు ఆయన తలకు తుపాకీ గురిపెట్టినా నన్ను కాల్చండి, కానీ నేను దారిలోంచి పక్కకు వెళ్ళను అంటారాయన. రతన్ టాటా అలాంటి వారు అని సుహైల్ సేతు చెప్పారు. తన పాత స్నేహితుడి గురించి బాంబే డైయింగ్ చీఫ్ నూస్లీ వాడియా మాట్లాడుతూ, రతన్ చాలా సంక్లిష్టమైన వ్యక్తి. ఎవరైనా ఎప్పుడైనా ఆయన గురించి పూర్తిగా తెలుసుకొని ఉంటారని నాకు అనిపించడం లేదు. మాకు సాన్నిహిత్యం ఉన్నప్పటికీ నాకు రతన్కు మధ్య వ్యక్తిగత సంబంధాలు లేవు. ఆయన పూర్తిగా ఒంటరి వ్యక్తి అన్నారు. రతన్ తన గోప్యతకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తానని ఆయన స్వయంగా నా దగ్గర అంగీకరించారు. నేను బహుశా కలుపుగోలుగా ఉండే వ్యక్తిని కాకపోవచ్చు. అలా అని సమాజంలో కలవని వాడిని కూడా కాదు అని ఆయన చెప్పేవారు అని కుమీ కపూర్ తన పుస్తకం యాన్ ఇంటిమేట్ హిస్టరీ ఆఫ్ పార్సిల్స్లో రాశారు. రతన్ టాటాను పెంచిన నానమ్మ. రతన్ టాటా యువకుడుగా ఉన్న రోజులను గుర్తు చేసుకున్న ఆయన స్నేహితులు టాటా గ్రూప్లో తన ప్రారంభ రోజుల్లో రతన్ తన సర్నేమ్ను ఒక భారంలా అనుకునేవారని చెబుతారు.
అమెరికాలో చదువుకుంటున్న సమయంలో క్లాస్మేట్స్కు తన కుటుంబ నేపథ్యం గురించి ఏమీ తెలియదు కాబట్టి ఆయన ఏ చింత లేకుండా ఉండేవారు. కుమీ కపూర్కు రతన్ టాటా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఆ రోజుల్లో విదేశాల్లో చదువుకోవడానికి రిజర్వ్ బ్యాంకు చాలా తక్కువ విదేశీ కరెన్సీ ఉపయోగించడానికి అనుమతించేది. మా నాన్నకు చట్టాలను ఉల్లంఘించడం నచ్చదు. అందుకే ఆయన నా కోసం బ్లాక్లో డాలర్లు కొనేవారు కాదు. దీంతో తరచూ నెల ముగిసేలోపే నా దగ్గర డబ్బులు అయిపోయేవి. దానితో నా స్నేహితుల దగ్గర అప్పు తీసుకునేవాడిని. చాలాసార్లు కాస్త అదనపు డబ్బు సంపాదించడానికి పాత్రలు కూడా కడిగాను అని చెప్పారు. రతన్కు పదేళ్ల వయసు ఉన్నప్పుడు ఆయన తల్లిదండ్రులు విడాకులు తీసుకున్నారు. ఆయనకు పద్దెనిమిదేళ్లు వచ్చిన సమయంలో ఆయన తండ్రి సిమోన్ దునోయర్ అనే ఒక స్విస్ మహిళను పెళ్లాడారు. మరోవైపు ఆయన తల్లి విడాకులు తీసుకున్న తర్వాత సర్ జంషెడ్జీ జీజీబాయ్ను వివాహం చేసుకున్నారు. దీనితో రతన్ను ఆయన నానమ్మ లేడీ నవాజ్ బాయి టాటా పెంచారు. రతన్ అమెరికాలో ఏడేళ్లు ఉన్నారు. అక్కడ కార్నెల్ విశ్వవిద్యాలయంలో ఆయన ఆర్కిటెక్చర్ అండ్ ఇంజనీరింగ్లో డిగ్రీ చేశారు. లాస్ ఏంజల్స్లో ఆయనకు ఒక మంచి ఉద్యోగం, అద్భుతమైన ఇల్లు ఉండేవి. కానీ తన నానమ్మ కోరడంతో ఆయన భారత్కు తిరిగి రావాల్సి వచ్చింది. ఆయన అమెరికాలో ఉన్నప్పుడు ఒక అమెరికన్ అమ్మాయిని ప్రేమించారు. ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఆమె నాతో పాటే భారత్కు వస్తారని అనుకున్నాను. కానీ అప్పుడు భారత్ చైనా మధ్య యుద్ధం జరుగుతోంది. దీనితో ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఒప్పుకోలేదు అని హ్యూమన్స్ ఆఫ్ బాంబేకు ఇచ్చిన ఇంటర్వ్యూలో రతన్ టాటా చెప్పారు. రతన్ టాటా జీవితాంతం అవివాహితుడిగా ఉండిపోయారు. టెట్లీ, కోరస్, జాగ్వార్ కొనుగోలు. రతన్ టాటా వ్యాపారాలను అర్థం చేసుకునే విధానంపై తొలుత చాలామంది పలు ప్రశ్నలు సంధించారు. కానీ టూ థౌజండ్లో బ్రిటిష్ టెట్లీ గ్రూప్ను కొనుగోలు చేసి ఆయన అందరినీ ఆశ్చర్యపరిచారు. ఇప్పుడు Tata Global Beverages ప్రపంచంలోనే రెండో అతిపెద్ద టీ కంపెనీ. ఆ తరువాత యూరోప్కి చెందిన రెండో అతిపెద్ద స్టీల్ తయారీ కంపెనీ కోరస్ను కొనుగోలు చేశారు. ఈ డీల్పై విమర్శకులు పలు ప్రశ్నలు సంధించినప్పటికీ తన సామర్థ్యాన్ని Tata Group రుజువు చేసి చూపించింది.
టూ థౌజండ్ నైన్లో ఢిల్లీ ఆటో ఎక్స్పో సందర్భంగా టాటా నానో కారును ప్రజల ముందుకు తీసుకువచ్చారు. ఆ కారు ధర అప్పుడు లక్ష రూపాయలేనని ఆ సంస్థ ప్రకటించింది. నానోకు ముందు నైన్టీన్ నైన్టీ ఎయిట్లో Tata Motors ఇండికా కారును మార్కెట్లోకి విడుదల చేసింది. భారత్లో డిజైన్ చేసిన తొలి కారు ఇదే. ఈ కారు తొలుత విఫలమైంది. దీంతో ఫోర్డ్ మోటార్ కంపెనీకి దీన్ని అమ్మాలని రతన్ టాటా నిర్ణయించారు. రతన్ టాటా బృందానికి ఆయన ప్రవర్తన, మాటలు కోపం తెప్పించాయి. సంభాషణను పూర్తి చేయకుండానే అక్కడి నుంచి బయటకు వచ్చేశారు. ఆ తరువాత రెండు వేల ఎనిమిదిలో పరిస్థితులన్నీ మారిపోయాయి. ఫోర్డ్ కంపెనీ తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. ఫోర్డ్ తన జాగ్వార్ అండ్ ల్యాండ్ రోవర్ బ్రాండ్ల వ్యాపారాన్ని అమ్మకానికి పెట్టింది. ఆ రెండు లగ్జరీ కార్ల బిజినెస్ను Tata Group two point three billion డాలర్లకు కొనుగోలు చేసింది. ఇవన్నీ రతన్ టాటా పాత్రను శాశ్వతంగా గుర్తుండిపోయేలా చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.